అంటే ఇప్పుడు బోయపాటి Balakrishna కాంబోలో ఇంకా ఏమి తీసినా జనాలు చూస్తారు, జనాలు యాక్సెప్ట్ చేస్తారు అన్న ఫీలింగ్ బోయపాటిలో బాగా ఉందనిపిస్తుంది.
అదే
ఇంకా ప్రజలు ఏం చేసినా చూస్తారన్న ఫీలింగ్తో సినిమా తీసాడా అనిపిస్తుంది. మొత్తం సినిమా మొత్తం మీద కూడా ఒక సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్పడం, ఈ నాలుగు క్లాస్ డైలాగ్స్ తప్పితే సినిమాలో పెద్ద చెప్పుకోవడానికి ఏం లేదు. అంటే ఇంకోటి ఏంటంటే సినిమా స్టార్ట్ అయిన టెన్ మినిట్స్కే ఎండింగ్ వరకు కూడా ఏం జరుగుతుందన్న ఎగ్జైట్మెంట్ అనేది లేదు. అంటే స్టోరీ మనకు ఆల్రెడీ తెలిసిపోతానే ఉంటుంది, ఎగ్జైట్మెంట్ మిస్ అయిపోయింది అనిపిస్తుంది.
సార్ బాలయ్య గారి సీన్స్ ఎలా ఉంది?
బాలయ్య గారి సీన్స్ చాలా ప్లస్ ఉన్నాయి సీన్స్. అంటే సినిమా మొత్తం మీద కూడా ఏంటంటే విలన్ని తుక్కురేగొట్టడం, ప్రజల క్లాస్ పీకటం, మళ్ళీ రిపీట్ అదే రిపీట్, విలన్ని తుక్కురేగొట్టడం, ప్లగర్ ప్రజల క్లాస్ పీకటం, అదే రిపీటెడ్ మోడ్ అనిపిస్తుంది.
శివుడు హనుమంతుడు కూడా కనిపిస్తారు.
తమన్ గారు పెట్టిన బీజిఎంకి సచిన్ శవాలు కూడా డ్యాన్స్ చేసేలా కొట్టారు. చాలా బాగుంది.
శివుడు హనుమంతుడు కనిపిస్తారు అంటున్నారు స్క్రీన్ మీద, నిజమేనా?
అవును సార్, సీజీలో బాగా చూపించారు. అంటే అంటే మొన్నటిదాకా ఏమైందంటే శివుడిగా చూపించింది సీనియర్ ఎన్టీఆర్ గారు చేస్తారని అన్నారు, కానీ ఒక హిందీ బాలీవుడ్ ఆయన తీసుకొచ్చారు.
అని అన్నారు. అవును
సో ఆయన కూడా ఉన్నంతలో బాగా చేశాడు. దాని కంటిన్యూషన్ సినిమా. సో ఆ అమ్మాయి చిన్నపిల్లగా పెట్టింది మళ్ళీ, ఆ అమ్మాయి కూడా బాగా చేశారు.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ మ్యూజిక్.
తమన్ గారు కొట్టిన బీజిఎంకి సచిన్ శవాలు కూడా లేచి డ్యాన్స్ చేస్తాయి.
తీసుకున్నా.
సో ఒక వెయ్యి కోట్లు పైన కొడుతుంది Akhanda two.
Okay done done.
Hollywood రేంజ్లో చూపించారు.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?